ఏమిటి దీని అర్థము? దుర్గా, లక్ష్మి, సరస్వతి. దుర్గా అనగా ఏమిటి? ఆ దుర్గంలో ఉన్నటువంటి నివసించేటువంటి యొక్క వ్యక్తి ఎవరు? దుర్గా అనగా శక్తివంతమైనటువంటి యొక్క పవరు. సరస్వతి అనగా కేవలము అక్షరాభ్యాసం చేసుకోవటమే కాదు, భాషా స్వరూపిణి. మన యొక్క భాషను, మన వాగ్దేవతను రక్షించేటువంటిదంతా సరస్వతియే. కనుకనే గాయత్రి కూడాను ఓం భూర్భువస్సువః అన్నారు. భూర్భువస్సువః, భూర్ అనగా మెటీరియలైజేషన్, అనగా పదార్థముల యొక్క చేరికతో కూడినటువంటిది. ఇవంతా మార్పు చెందేటువంటిది. రెండవది వైబ్రేషన్, అది ఏ సావిత్రి. సావిత్రి ఆ యొక్క భక్తి శ్రద్ధల చేతనే, ఆ యొక్క డివైన్ వైబ్రేషన్ చేతనే మరణించినటువంటి భక్తిని బ్రతికించుకున్నది. కనుకనే ఈమెకు సావిత్రి అని రెండవ పేరు. ఇక మూడవది ఆమెకు తెలివితేటలతో కూడినటువంటి ఒక జ్ఞాన దేవత. ఆ దైవతనే వేదమునందు కూడాను ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పారు. ప్రజ్ఞానం అనగా సామాన్యమైనటువంటి జ్ఞానం కాదు, అది ఎప్పుడు కూడాను మార్పు చెందినటువంటి జ్ఞానము. ఈమెని జ్ఞానస్వరూపుడు అన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. ఈ కథ ఒక మహాత్ముడి కథ. ఒకరోజు ఒక గ్రామంలో ఆయన కొంతమంది పనివాళ్ళని రాళ్ళు విరపడం చూస్తారు. వాళ్ళల్లో ఒక పనివాడితో ఆయన, బాబు మీరు రాళ్ళు విరుపుతున్నారు కదా, ఏంటి తయారు చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు అతను ఏమంటాడంటే, మాకిక్కడ రాళ్ళు విరపమని పనప్ప చెప్పారు, మీతో అనవసరమైన విషయాలు మాట్లాడడానికి మా దగ్గర టైం లేదు. అప్పుడు ఆ సాధువు ముందుకు వెళ్ళి మరో వ్యక్తితో ఇదే ప్రశ్న అడుగుతారు. ఆ వ్యక్తి ఏమంటాడంటే, గురువుగారు అది నాకు ఎలా తెలుస్తుంది, అది పని చేయించుకునేవాడి ఇష్టము. వాడిక్కడ జైలు కడతాడో, స్కూల్ కడతాడో, లేదా హాస్పిటల్ కడతాడో అది వాడిష్టము. మాకు మా కూలి డబ్బులు ఇచ్చేస్తే చాలు. సాధువు అంతటితో ఆగిపోలేదు. ఆయన మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ మూడో వ్యక్తితో కూడా అదే ప్రశ్న అడుగుతారు. బాబు ఇక్కడ ఏం కడతారు? ఆ మూడో వ్యక్తి అక్కడ ఎంతో ఆనందంతో హరినామం జపిస్తూ పని చేయడం సాధువు గమనిస్తారు. ఆ మూడో వ్యక్తి ఆనందంతో ఆయన ప్రశ్నకు సమాధానం ఏ విధంగా చెప్తాడంటే, గ్రామస్తులందరూ ఇక్కడ పెద్ద దేవాలయం ఉంటే బాగుంటుంది అని అనుకుండేవారు. మేము దేవాలయం నిర్మాణానికే ఈ పని చేస్తున్నాము అని అంటాడు. గురుగారు రాళ్ళు విరిపేటప్పుడు నాకు గుడిలో గంటలు మ్రోగుతున్నట్టు వినిపిస్తాయి, భజనలు సంకీర్తనలు వినిపిస్తుంటాయి. నేను ఈ రోజు నుంచే ఆ రోజు ఎప్పుడొస్తాదా అని చెప్పి ఎదురు చూస్తున్నాను గురుగారు అని అంటాడు. గ్రామస్తులందరూ గుడికొచ్చి ఎంతో భక్తి భావంతో భజనలు, కీర్తనలు, ఆరాధనలు భక్తితో చేస్తే చుట్టుపక్కల వాతావరణం అంతా దైవమయం అయిపోతుంది. గ్రామం నలుమూలలా ఎంతో బాగుంటుంది. ఈ కథ కేవలం ఒక సాధువు ఒక పని చేసేవాడిది కాదు. ఈ కథ మనందరిది. మనలో చాలామంది ఒక సంస్థలో ఉద్యోగం చేసేటప్పుడు ఏదో పై ఆఫీసర్ పని అప్పు చెప్పాడు చేసుకు వెళ్ళిపోతున్నామని అనుకుంటాము. మరి కొంతమంది కేవలం శాలరీ కోసం పనిచేస్తున్నామని అనుకుంటాము.
కానీ కొంతమంది ఎటువంటి పనైనా చాలా ఆనందంగా తృప్తితో చేస్తారు. ప్రతిదీ దైవకార్యం అని భావించి చేస్తారు. ఏ రోజైతే మన ఆలోచన ఈ విధంగా మారుతుందో ఆ రోజు నుంచే మనం ఎటువంటి పనైనను చాలా ఉత్సాహంగా ఆనందంతో దైవనామం స్మరిస్తూ చేస్తాము. ముఖ్యంగా మన దృష్టిలో మార్పు రావాలి. మనము ఆలోచించే విధానం మారాలి. అప్పుడే మనం పనిచేసే తీరు మారుతుంది. ఆ తర్వాతే దైవానుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే ఇవన్నీ తోడవుతాయో పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. జై సాయిరామ్.